హలో అందరికీ, ఇవాళ మన తెలంగాణ స్టైల్ మేక తలకాయ కాళ్ళ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ తలకాయకి కాళ్ళకి పెరుగు కలిపి పెట్టుకోవాలి 10 నిమిషాలు. అలా అయితే కాలిన వాసన రాదు. కొంచెం కాల్చి ఉంటుంది కదా కాళ్ళను తలకాయ, కాబట్టి ఆ కాలిన వాసన రాకుండా మంచిగా స్మెల్ రాకుండా నీట్గా క్లీన్ అవుతుంది తలకాయ కాళ్ళ కూర. ఈ విధంగా వాటర్ తోటి కడుక్కున్నాక ఈ విధంగా చూడండి, చాలా నీట్గా అయిపోయింది. తర్వాత నూనె వేడెక్కాక కుక్కర్లో నూనె వేడెక్కాక ఉల్లిగడ్డలు వేయించుకోవాలి. ఇలా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత సరిపడా పసుపు వేసుకోవాలి. సరిపడా పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న తలకాయని మేక కాళ్ళని వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి నూనెలో. ఈ విధంగా 5 నిమిషాలు ఫ్రై అయ్యాక 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు తగినంత వేసుకోవాలి. తర్వాత మసాలా పొడి, వేయించిన ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కారం అంతా మసాలా అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు వేగాక సరిపడా నీళ్ళు పోసుకోవాలి. ముక్క మునిగేదాకా నీళ్ళు పోసుకోవాలి. పాయ కాబట్టి మనం తయారు చేసుకునేది. ఈ ముక్కలన్నీ మునిగే విధంగా నీళ్ళు పోసుకొని ఒక 9 to 10 whistles పెట్టుకోవాలి. మంచిగా ఉడకాలంటే 9 to 10 whistles పెట్టుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా తెలంగాణ స్టైల్ మేకకాళ్ళ తలకాయ కూర తయారైపోయింది. ఇది.